ఎవరూ ఊహించలేదు ఇలా జరుగుతుందని. గొప్పలు చెప్పుకునే రేవంత్ రెడ్డికి తిప్పలు తప్పేలా లేదు. బీఆర్ఎస్ పార్టీని ఘోరంగా దెబ్బతీయాలని వ్యూహం పన్ని అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు బంపర్ ఆఫర్లు ప్రకటించి మంత్రి పదవులు ఆశ చూపించి ఆస్తులకు భరోసా ఇచ్చి పార్టీలో చేర్చుకునే గట్టి ప్రయత్నం చేశారు. ఇందుకు కారణం లేకపోలేదు. రేవంత్ ప్రభుత్వాన్ని పడగొడతామన్న వార్తల నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద కొంత అనుమానంతో తన సొంత బలం పెంచుకోవడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నారన్న వార్తలు కూడా వినబడుతున్నాయి అక్కడక్కడ.
ఇంకో మాట ఏం చెప్తున్నారు, ఇంకొక 6 నెలల్లో గవర్నమెంట్ పడిపోతుంది, మళ్ళీ మేము మనమే వస్తాము అంటున్నారు. ఇది సాధ్యమేనా చెప్పండి? ఇది ప్రజాస్వామ్యంలో ఇది సాధ్యమా? సాధ్యమైతే ఎలా సాధ్యమో చెప్పండి మీరు. దానికి ఏ లాజికల్గా వస్తుందో చెప్పండి, దానికి ఏం లాజిక్ ఉందో మీకు చెప్పండి. మీ లాజిక్ ఏందో మేము కూడా అర్థం చేసుకోవాలి కదా.
ఏదో విధంగా ఎమ్మెల్యేలను నయనా భయానా లొంగ తీసుకొని బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయాలని చూసిండు రేవంత్ రెడ్డి. అందుకు ఉదాహరణ మల్లారెడ్డి ఉదాంతమే. మల్లారెడ్డిని లొంగ తీసుకోవడానికి చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. ఎట్టికేలకు కొంతమందిని అయితే పార్టీలో చేర్చుకున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా చంకలు గుద్దుకున్నారు. అధికార పార్టీ అండదండలు పుష్కలంగా ఉంటాయని అక్కడికి వెళితే గానీ బోధపడలేదు కాంగ్రెస్తో అంత ఈజీ కాదని. సీనియర్లతో సమస్యలు వచ్చాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన వారికి పదవులు ఇవ్వడానికి సీనియర్ నాయకులు గుర్రుగా ఉన్నారు. ఈ విషయంలో ఢిల్లీ హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డికి మొట్టికాయలు వేసిందన్న గుసగుసలు వినబడుతున్నాయి. గేట్లు తెరుస్తాను, బీఆర్ఎస్ పార్టీని మూస్తా, నా దెబ్బకు మీ పార్టీ ఖాళీ అవుతుంది అన్న ఆశలు అడియాశలు అయిపోయాయి. వచ్చిన వారు తిరుగు ప్రయాణం అయ్యారు. కొత్త వారు వచ్చే పరిస్థితి లేదు. అయోమయ పరిస్థితిలో రేవంత్ రెడ్డి. ఈ మధ్యనే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి సొంత గూడు చేరుకున్నారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి ఇజ్జత్ పోయినట్లయింది.